నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా hydra ఒక సంచలనం సృష్టిస్తే hydra పైన మాట్లాడిన వాళ్ళు కూడా సంచలనం అవుతున్న పరిస్థితి. ఎందుకంటే మనం చూసినాం hydra కూల్చివేతలపై Etela Rajender గారు పబ్లిక్ స్టాండ్ తీసుకొని మాట్లాడడం జరిగింది. అలాగే వారి పైన Etela Rajender గారు నాగేశ్వరరావు సార్ గారి పేరు కూడా తీసుకోవడం, సో నాగేశ్వరరావు గారు మరి Etela Rajender పైన కౌంటర్ ఇవ్వడం కూడా చూసినాం. సో మాట్లాడదాం వీటిపైన మాట్లాడిన Etela Rajender గారి అనుచరులు ఉన్నారు మనతో. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న ముందుగా ఎప్పుడన్నా Etela Rajender గారు hydra పైన మాట్లాడినప్పుడు నాగేశ్వరరావు గారు పేరు ఎత్తడంతో నాగేశ్వరరావు గారు Etela Rajender పైన వీడియో కూడా చేయడం జరిగింది. సో మీరు ఎలా చూస్తారు దీన్ని?
Etela Rajender గారు ఓపెన్ గా చెప్పారు, నువ్వు రేవంత్ రెడ్డిని ఎత్తుకొని తిరుగుతున్నావు, నువ్వు రేవంత్ రెడ్డిని పొగుడుతున్నావు. ఒకప్పుడు రేవంత్ రెడ్డిని పొగడలే పొగడలేదు, ఈ మధ్యలో బాగా పొగుడుతున్నావు. ఎందుకు పొగుడుతున్నావు? ఈటల రాజ మన Etela Rajender ఏమన్నాడు? నువ్వు బీదోళ్ళ ఇండ్లు కూల్చుతున్నావు, అవి కూల్చొద్దు, hydra అనేది ఒక డ్రామా పెట్టుకొని ఈ ఏదైతే ఆరు గ్యారంటీలు నువ్వు ఏదైతే పెట్టావో అది డైవర్ట్ చేయడానికి ఇది ఒక hydra సృష్టించావు. నువ్వు ఒక ఎన్ ఎన్కన్వెన్షన్ కూలగొట్టేసి ఇక మొత్తం నేను తెలంగాణలో చెరువుల పక్కకున్న పెద్ద పెద్దోళ్ళ అందరు కూలగొడుతున్నా అని నువ్వు ఒక సృష్టిస్తున్నావు. ఏదైతే ఒక్కటి కూడా ఇప్పటి వరకు నువ్వు ఒక ఎన్కన్వెన్షన్ తప్ప పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా ఎన్కన్వెన్షన్. నువ్వు ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు ఏమన్నావు మల్లారెడ్డిని? నువ్వు చెరువు కట్టు మీద ఉన్న కాలేజీలన్నీ నువ్వు చెరువు మీద కట్టినావు అన్నావు. ఫస్ట్ నువ్వు గులగొట్టాల్సింది ఎవరిది? ఎవరిది? మల్లారెడ్డిది కాలేజీలు, పల్లా రాజేశ్వర రెడ్డిది కూలగొట్టేనావా? ఎన్కన్వెన్షన్ కూలగొట్టి షో చూపెట్టి ఉట్టిగా ఇది పెద్ద ఒక పబ్లిసిటీ చేసేసి ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో దాన్ని దారి మళ్ళిస్తానికి, పబ్లిక్లో ఒక మైండ్ డైవర్ట్ చేయడానికి ఇదొక డ్రామా. ఈ ఆ డ్రామాని ఈ యొక్క నాగేశ్వరరావు గురుగారు భుజాల వేసుకొని రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేసుకుంటా ఈయన టీవీలో పొట్టి తిరుగుకుంటా ఈటల రాజేందర్కి పొద్దు నాగేశ్వరరావుకి పొద్దుపోక Etela Rajender మీద పడ్డాడు అంతే. Etela Rajender తప్పేమన్నాడు? నువ్వు బీదోళ్ళ కులగొడుతున్నావు ఇండ్లు, కులగొట్టకరా నాయనా, పెద్దోళ్ళే ఉన్నాయి వాళ్ళ కులగొట్టు, వీళ్ళు అస్మత్పేట అల్వాల్ చెరువు వీళ్ళన్నీ ఉన్నాయి, అవన్నీ కులగొట్టకు, వాళ్ళు బీదోళ్ళు, బీదోళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నావు? ఒక ఒక floor, single floor, double floor వేసుకొని ఉన్నోళ్ళని ఎందుకు కులగొడుతున్నావు? పెద్ద పెద్దోళ్ళు కట్టిన వాళ్ళు చాలా మంది, వాళ్ళ దగ్గరికి పోరా నాయనా, నువ్వు మా దగ్గరికి ఎందుకు బీదోళ్ళ దగ్గరికి రాకు అన్నాడు. తప్ప Etela Rajender గారిది తప్ప. బీదోళ్ళ దగ్గరికి వచ్చి ఇండ్లు గులగొట్టకు, బీదోళ్ళే గొప్పలే గులగొట్టు అన్నాడు, అది తప్ప. అది అది పాపమా? నాగేశ్వరరావుకి అది పాపం కనిపిస్తుందా? అంటే ఈ పెద్దోళ్ళ దగ్గర అన్ని నువ్వు డబ్బులు తీసుకున్నావా? డబ్బులు తీసుకొని ఈ మాటలు మాట్లాడుతున్నావా? నీకు టైం పాస్ ఇప్పుడు ఎవరు చర్చలకు పిలుస్తలేరు నిన్ను. చర్చలకు పిలవాలంటే నువ్వు డబ్బులు కావాలి నీకు, వెయ్యో రెండు వేలు ఐదు వేలు ఇస్తే నువ్వు చర్చలకు వస్తావు టీవీలకి. వాళ్ళు ఎవ్వరు పిలుస్తలేరు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు టైం పాస్కి, అందులో ఏది పడితే అది ఏసీలో కూర్చొని మాట్లాడతావు. అర్థం? Etela Rajender కదా అలా కాదు. పొద్దున ఆరు గంటలకు వెళ్తారు, మబ్బుల మూడు గంటల వరకు ప్రజలెంబడి ఉంటారు. నలభై లక్షల మందికి మల్కాజ్గిరి ఎంపీ కాన్స్టిట్యున్సీలో అధిపతి ఆయన.
నాలుగు లక్షల మెజార్టీతో గెలిచిర్రు. పార్టీలకు అతీతంగా గెలిపించుకున్న వ్యక్తి, మచ్చలేని మనిషి, రోజుకు రెండు మూడు వేల మందికి భోజనాలు పెట్టే మనిషి, ఏం రా బిడ్డ తిన్నావా, తినిరాపో తర్వాత నీ పరిష్కారం చేద్దామనే మనిషి. Etela Rajender గురించి నువ్వు మాట్లాడితే ఏమనాలి నేను? ఒకప్పుడు Etela Rajender గారు దేవుడు భీముడు అన్నాను, ఇప్పుడు ఏమంటున్నా?
సో ఇందులో బండి సంజయ్ గారి ఓడిపోవడానికి కావచ్చు, లేదా అధ్యక్ష పదవి దిగడానికి, సో ఈ కమెంట్స్ కూడా వేశారు, దీన్ని ఎలా చూస్తారు?
ఒక మాట చెప్తున్నా మీ vahini tv వాళ్ళకి, బండి సంజయ్ గారిని ఓడగొట్టిందని బండి సంజయ్ గారు వచ్చి నాగేశ్వరరావుకి చెప్పిండా? చెప్పిండా? నాగేశ్వరరావు నువ్వు చర్చలల్లా టీవీలల్లా మాట్లాడి బండి సంజయ్ని ఓడగొట్టిండు Etela Rajender అని చెప్పు అని బండి సంజయ్ చెప్పిండా నాగేశ్వరరావుకి? చెప్పండి, చెప్పిండా? ఇదంతా డ్రామాలు, ఇది ఒక అధ్యక్ష పదవి వస్తుందేమో అని, ఇంకోటి ఏదో అవుతుందని ఏదో ఇవన్నీ డ్రామాలు ఆడుతున్నారు. బండి సంజయ్ని ఓడ ఓడ ఓడగొడటానికి మా ఈటల రాజేందర్కి ఏమవసరం అండి? ఏం అవసరం? అందరు కలిసిమెలిసి ఉండే నాయకులు వాళ్ళు. మా Etela Rajender గారికి ఏం అవసరం బండి సంజయ్ని ఓడగొడటానికి? చెప్పండి. నా బండి సంజయ్ గారు వచ్చి నాగేశ్వరరావుకి చెప్పారా, బాబు నాగేశ్వరరావు Etela Rajender గారు నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేసిండు అని చెప్పాడా? చెప్పానండి బండి సంజయ్ గారిని. ఈయన ఎలా చెప్పిండు మళ్ళీ? ఈయనకు ఎవరికి చెప్పే ఎవరు ఎవరు చెప్పారు ఈయనకు బండి సంజయ్ని Etela Rajender ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడని? చెప్పండి, మీరే చెప్పాలి.
సో ఏం చెప్పాలి ఫైనల్ గా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి ఏం చెప్పాలను?
మంచితనంగా నువ్వు పెద్ద మనిషివైతే, ఒక మనిషివైతే, ఒక ప్రొఫెసర్ అయితే, ఒక పది మందికి పాఠాలు చెప్పి మంచి అదైతే, ఇమీడియట్లీ మచ్చలేని మనిషిని నేను తప్పుగా మాట్లాడినా నన్ను క్షమాపణ కోరుతున్నా Etela Rajender గారు ఇమీడియట్లీ క్షమాపణ కోరాలి Etela Rajender గారు. Etela Rajender గారిని గిట్ట క్షమాపణ కోరకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడం కూడా కష్టమవుతుంది. ఇది మేము చెప్పేవారు.